హలో ఫ్రెండ్స్, ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారు కదా మాస్ షిఫాన్ శారీస్ కావాలని, రానే వచ్చేసాయండి. అది కూడా ఎలిగెంట్ ఫ్లోరల్ వర్క్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడాను చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ వర్క్ అండి. అది కూడా ఎంబ్రాయిడరీ కట్ వర్క్, చాలా బాగుంటున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ చెప్పాను కదా కట్ వర్క్ అదే అండి, స్కాలప్డ్ బార్డర్. ఈ విధంగా ఫ్లోరల్ థీమ్తో బ్లౌజ్, మనం మల్టీపర్పస్ కూడా ఆ బ్లౌజ్ని యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఎల్లో కలర్ అయితే చూస్తున్నామండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది. And I think six colours అయితే ఇందులో వచ్చేసాయండి. సిక్స్ కూడా the best colours అని చెప్పచ్చు. సో హ్యాపీగా మీ దగ్గర లేని కలర్ చూసి, మోస్ట్లీ మన ఆడవాళ్ళ దగ్గర లేని కలర్ అంటూ ఉండదేమో, అదే కదా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లము. సో ఒక్కసారి అయితే చూసి చెక్అవుట్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ట్రెండింగ్ లావెండర్ అండి. ఎన్ని రోజులైనా ఈ లావెండర్ హవా తగ్గదేమోనండి. నిజంగా లావెండర్ కలర్లో పెడితే చాలండి, మంచిగా అంటే అంత ఆర్డర్స్ అన్నవి వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది నిజంగా అండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి అంటే, ఇది వరకుట్లో రెడ్, గ్రీను, ఎల్లో ఉన్నట్లు ఇప్పుడు నిజంగా లావెండర్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని కలర్స్ చూస్తూనే అంత నచ్చేస్తాయి కదా, అందులో ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో లావెండర్ ఉంటుందేమో. నెక్స్ట్ అండి పీచ్ కలర్, ఇది కూడా భలే ఉంది కదా. చెప్పాను కదా సిక్స్ కలర్స్లో లాంచ్ అయ్యింది ఈ డిజైన్ అని. సిక్స్ కూడా the best అంటే బెస్ట్ కలర్ కాంబినేషన్స్. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మీరు PRANVIKA SISTERS ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మీరిచ్చే లైక్స్, కమెంట్స్ నాకైతే సపోర్ట్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అసలు వ్యూసే లేవు ఈ మధ్యకాలంలో. Please please friends, support our PRANVIKA SISTER channel. చూసారా ఈ కలర్ కూడా ఎంత బాగుందో. ఇది అని కాదు, చెప్పాను కదా అన్ని కలర్స్ బాగున్నాయని. సో ఇంకెందుకు లేట్, త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా eight six three nine seven one two one double two, ఆ నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. నచ్చిన శారీ పిక్, క్లియర్ కట్గా మీ address, payment details, screen shot అనమాట. ఈ మూడు కంపల్సరీ ఆర్డర్ బుకింగ్కి ప్రాసెస్ అదేనండి. జీపే, ఫోన్పే రెండిటికి కూడా సేమ్ నెంబర్. చూసారా కలర్స్ కూడా చాలా బాగున్నాయి కదా అన్ని కలర్స్. సరే శారీ ఓపెన్ పిక్స్ కూడా నేనైతే మీకు చూపించేస్తాను. ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల ముందుగా అన్ని వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ మీకే వచ్చేస్తాయన్నమాట. Thank you, thank you for watching. Bye friends.